అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు దేశంలోనే తొలిసారిగా అమలు. సో సుప్రీంకోర్టుకి సంబంధించి తాజా అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. విమర్శలు చేస్తే క్రిమినల్ కేసులు పెట్టొద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం ప్రకటించడం జరిగిందండి. ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ వార్తలు రాస్తే జర్నలిస్టుపై క్రిమినల్ కేసులు పెట్టడం సరికాదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ ఉత్తరప్రదేశ్కి చెందిన జర్నలిస్ట్ అభిషేక్ ఉపాధ్యాయ్ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఈ పిటిషన్పై న్యాయమూర్తులు రుషికేష్ రాయ్, ఎస్విఎన్ భట్టీలతో కూడిన ధర్మాసనం విచారించింది. ఈ సందర్భంగా ప్రజాస్వామ్య దేశాల్లో అభిప్రాయాలు వ్యక్తపరిచే స్వేచ్ఛను గౌరవిస్తారు. రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి ఏ ప్రకారంగా జర్నలిస్టులు హక్కులు రక్షించబడతాయని సుప్రీంకోర్టు పేర్కొంది. జర్నలిస్టులు రాసిన, ప్రచురించిన కథనాలను ప్రభుత్వంపై విమర్శలుగా భావించి సదరు జర్నలిస్టులపై కేసులు పెట్టకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు సూచించింది. అలా చేస్తే అది భావ ప్రకటన స్వేచ్ఛకు విఘాతం కలిగినట్లే అవుతుందని పేర్కొంది. సాధారణ పరిపాలనలోని కుల వివరాలకు సంబంధించి ఓ వార్తా కథనాన్ని ప్రచురించినందుకు గాను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం జర్నలిస్ట్ అభిషేక్ ఉపాధ్యాయపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ ఎఫ్ఐఆర్ను సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో జర్నలిస్ట్ అభిషేక్ ఉపాధ్యాయుని అరెస్ట్ చేయకుండా సుప్రీంకోర్టు మధ్యంతర రక్షణ మంజూరు చేయడం జరిగింది.